ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన kishindhakanda యందలి అరవై నాలుగవ సర్గ యందలి గల ఇరవై నాలుగు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సముద్ర వైశాల్యమును చూసి దిగులు చెందిన వానరులకు ధైర్యం చెబుతూ అంగదుడు సముద్రాన్ని దాటుటకై ఎవరికి ఎంత శక్తి ఉందో ప్రశ్నించుట అనే కథగా వింటారు. సంపాతి మాటలు విని సింహము వంటి పరాక్రమము గల ఆ వానరులందరూ కలిసి ఆనందంతో ఎగిరారు. వానరులు సంపాతి మాటలు విని సంతోషించి సీతను చూడాలి అనే కోరికతో రావణుని నివాసం గూర్చి వెళ్ళుటకై సముద్రాన్ని చేరారు. భయంకరమైన పరాక్రమం గల ఆ వానరులు ఆ ప్రదేశం చేరి అక్కడ గొప్పదైన లోకము యొక్క పూర్తి ప్రతిబింబమా అన్నట్లున్న సముద్రాన్ని చూశారు. మహాబలవంతులైన ఆ వానర వీరులు దక్షిణ సముద్రం ఉత్తర తీరమును చేరి అక్కడ ఒక పద్ధతి ప్రకారం నిలిచారు. ఆ సముద్రంలో పెద్ద శరీరములతో వికృతంగా ఉన్న అనేక విధములైన జంతువులు క్రీడిస్తున్నాయి. పెద్ద ఆకారములు గల తరంగాలు ఎత్తుగా పైకి లేచి క్రిందికి పడుతున్నాయి. కొన్ని చోట్ల ఆ సముద్రము నిద్రిస్తున్నట్లు, మరికొన్ని చోట్ల ఆడుకుంటున్నట్లు ఉన్నది. కొన్ని చోట్ల పర్వతముల వంటి తరంగముల చేత కప్పబడి ఉన్నది. పాతాళంలో నివసించే దానవేంద్రాదులతో అది వ్యాకులంగా ఉన్నది. రోమాంచమును పుట్టించు అట్టి సముద్రాన్ని చూసి ఆ వానర శ్రేష్ఠులు దిగులు చెందారు. అక్కడ కలసి నిలిచిన ఆ వానరులందరూ ఆకాశము వలె దాటడానికి శక్యం కాని సముద్రాన్ని చూసి దిగులు చెందారు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకున్నారు. సముద్రమును చూడడం చేత దిగులు చెందిన ఆ సేనను చూసి వానర నాయకుడైన అంగదుడు భయపీడితులైన ఆ వానరులతో ఈ విధంగా పలికాడు. బుద్ధిమంతుడు మహాబలశాలి అయిన ఆ అంగదుడు గొప్ప దుఃఖంతో దిగులు చెంది ఉన్న ఆ వానర శ్రేష్ఠులతో ఆ సమయమునకు తగు విధంగా ఈ విధంగా పలికాడు. మనస్సులో విషాదాన్ని రానీయకండి. విషాదం చాలా చెడ్డది. కోపించిన సర్పము బాలుణ్ణి చంపినట్లు విషాదం పురుషుని చంపివేస్తుంది. పరాక్రమం చూపవలసిన సమయంలో విషాదమునకు అవకాశాన్ని ఇచ్చు తేజో విహీనుని కార్యాలు ఏవి సిద్ధించవు అని పలికాడు. ఆ రాత్రి గడిచిన పిమ్మట మరునాడు అంగదుడు వానరులలో వృద్ధులైన వానరులతో కలిసి మరల ఆలోచన చేశాడు. అంగదుని చుట్టూ నిలిచిన ఆ వానరసేన నిలిచి ఉన్న దేవేంద్రుని చుట్టూ ఉన్న దేవసేన వలె ప్రకాశించింది. అంగదుడు తప్ప హనుమంతుడు తప్ప మరి ఎవడు ఆ వానరసేనను వశములో ఉంచుకొనగలడు? శత్రు సంహారకుడు శ్రీమంతుడు అయిన ఆ అంగదుడు వృద్ధులైన వానరులతోనూ ఆ వానర సైన్యంతోనూ గౌరవపూర్వకంగానూ అర్థయుక్తమైన మాటలు ఈ విధంగా పలికాడు. ఇప్పుడు గొప్ప తేజస్సు గల ఎవడు ఈ సముద్రాన్ని దాటి శత్రు సంహారకుడైన సుగ్రీవుని ప్రతిజ్ఞను నిలబెట్టగలడు?
వీరుడైన ఏ వానరుడు నూరు యోజనముల దూరం లంఘించి ఈ సేనానాయకులందరి మహాభయాన్ని తొలగించగలడు? మనం ఎవని అనుగ్రహం చేత కార్యాన్ని సాధించి సుఖంగా ఇక్కడ నుండి తిరిగి వెళ్ళి మన భార్యలను, పుత్రులను, గృహములను చూడగలం? ఎవరి అనుగ్రహం చేత మనం సంతోషిస్తూ రాముణ్ణి, మహాబలశాలి అయిన లక్ష్మణుణ్ణి, వానరరాజైన సుగ్రీవుణ్ణి చేరగలం? మీలో ఏ వానరునికైనా ఈ సముద్రం దాటడానికి సామర్థ్యం ఉంటే అతడు శీఘ్రంగా మాకు ఇప్పుడు పుణ్యమైన అభయము అనే దక్షిణను ఇచ్చుగాక అని పలికాడు. అంగదుని మాటలు విని ఏ ఒక్క వానరుడు కూడా ఏమీ మాట్లాడలేదు. అప్పుడు ఆ వానరసేన అంతా నిశ్చలమైపోయినట్లు ఉన్నది. వానర నాయకుడైన అంగదుడు వారితో మరల ఈ విధంగా పలికాడు. మీరందరూ బలవంతులలో శ్రేష్ఠులు, దృఢమైన పరాక్రమం గలవారు, కళంకం లేని కులంలో పుట్టారు, ఎన్నో సత్కారాలు అందుకున్నవారు. ఓ వానర శ్రేష్ఠులారా, మీలో ఏ ఒక్కరికి ఎక్కడికి వెళ్ళాలన్ననో ఎన్నడూ అడ్డులేదు. అందుచేత ఎగరడానికి ఎవరికి ఎంత శక్తి ఉందో చెప్పండి అని పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి అరవై నాలుగవ సర్గ ఎందలి గల ఇరవై నాలుగు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సముద్ర వైశాల్యమును చూసి దిగులు చెందిన వానరులకు ధైర్యం చెబుతూ అంగదుడు సముద్రాన్ని దాటడానికై ఎవరికి ఎంత శక్తి ఉందో ప్రశ్నించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి అరవై ఐదవ సర్గ ఎందలి గల ముప్పై ఐదు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని జాంబవంతుడు హనుమంతుని ప్రేరేపించడానికై అతని వద్దకు వెళ్ళుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.